హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫీస్లో కూర్చుంది కానీ మధుకు యష్ మాటలు, అతను కొట్టిన దెబ్బ పదే పదే గుర్తొచ్చి వర్క్ చేయలేక తల పట్టుకుని కూర్చుంది మధు. మధు, ఆ బాబాయ్. ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదు బాబాయ్. ఎస్ సార్ రాలేదు, నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, అసలేం జరిగింది? ఏం జరగలేదు బాబాయ్. మీటింగ్ ఉంది కదా, పదండి వెళ్దాం అని మీటింగ్కి వెళ్ళింది మధు. వెళ్తున్న మధుని చూసి ఏదో జరిగింది అనుకున్నాడు సత్యం. మీటింగ్ కంప్లీట్ చేసుకొని బయటికి వచ్చిన మధు టైం చూసుకుంది. మూడవటంతో రిలాక్స్గా చైర్లో కూర్చొని ఫోన్ వైపు చూసి అందులో ఉన్న మిస్డ్ కాల్ చూడగానే ఛా, ఫోన్ సైలెంట్లో పెట్టి తప్పు చేశాను అనుకుని వెంటనే ఇంటికి ఫోన్ చేసింది మధు. అసలు బుద్ధుందా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, ఇంట్లో వాళ్ళ మాట లెక్కలేదా, మగరాయిట్లా ఒక్కదానివే అన్నీ చేయాలని అనుకుంటున్నావా, ఉదయం అనగా గుడికి వెళ్ళా, ఇప్పటికీ ఇంకా నీ జాడలేదు అంటే అసలు నిన్ను ఏమనాలి మధు? ఎప్పుడూ లేనిది ఫోన్లో ఉమగారు అంత గట్టిగా అరిచేసరికి మధు కంట్లో సన్నని కన్నీటి తడి. నానమ్మ ఆపు, ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఎందుకు ఇలా ఎవ్వరి మాట వినని మాటని వినకుండా నీ పాటికి నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ఉంటున్నావు? సారీ నానమ్మ, గుడి చూసుకుని డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసాను. దానికి తోడు సార్ ఆఫీస్కి రాలేదు, వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది, ఫోన్ సైలెంట్ ఉంది, ఇప్పుడే మీటింగ్ చూసుకొని నీకు ఫోన్ చేశాను. మధు ఉమ్మగారి గొంతులో చిన్న బాధ. నానమ్మ సారీ చెప్పాను కదా, నన్ను తిట్టి నువ్వెందుకు బాధపడతావు? నీకేం తెలిసే ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డానో. సారీ నానమ్మ. ఏమన్నా తిన్నావా? ఆ నానమ్మ, ఇప్పుడు క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేస్తాను. తొందరగా ఏదోటి కడుపులో వేసుకో మధు, టాబ్లెట్స్ కూడా వేసుకో సరేనా? సరే నానమ్మ, ఉంటాను. మధు, ఆ నానమ్మ, నువ్వు బాగానే ఉన్నావు కదా? ఉమ్మగారు అలా అడస అలా అడిగేసరికి మధు చెంపలపై కన్నీరు. బాగున్నాను నానమ్మ, ఎందుకు అలా అడిగావు? ఏం లేదు, ఉంటాను అని ఉమ్మగారు ఫోన్ కట్ చేసి సోఫాలో కూర్చొని బాధపడ్డారు. ఏమైంది అత్తయ్య, అది ఆఫీస్లోనే ఉందా? అవును సుజీ, తిండి తిప్పలు మానేసి ఇది ఆఫీస్ చుట్టూ ఆ యష్ ఇంటి చుట్టూ తిరుగుతుంది. సురేష్ రాగానే వాడితో మాట్లాడాలి. జాబ్ జాబ్ అంటూ ఆరోగ్యం కూడా లెక్క చేయడం లేదు ఇది. మీ అబ్బాయి దాని మాటే వింటారు అత్తయ్య. ఎలా వింటాడో నేనే చూస్తాను. సాయంత్రం వస్తారు కదా, ఇద్దరూ చెప్తాను.
కోప్పడకండి అత్తయ్య, ముందు ఈ జ్యూస్ తాగండి. వద్దు సుజీ, మధు పద్ధతి నాకు ఏం నచ్చడం లేదు. కానీ వాళ్ళ కోసం ఎందుకు అంత ఆరాటం దానికి? యష్ తనకి చుట్టమా లేదంటే దగ్గరవాడు అనా? ఎంతలో ఉండాలో అంతలో ఉండటం మానేసి మన మధు మరీ హద్దులు దాటుతుంది. కోపంగా మాట్లాడినా తట్టుకోలేదు అని మౌనంగా ఉంటున్నాను. లేదంటే మధు విషయంలో ఎప్పుడు కలగజేసుకునే దాన్ని అని ఉమ్మగారు కోపంగా తన రూమ్కి వెళ్ళగానే అత్తగారి మాటలకి సుజి ఆలోచిస్తూ సోఫాలో కూర్చుంది. అత్తయ్య అత్తయ్య మాట్లాడిన దాంట్లో తప్పేముంది మధు? యష్ విషయంలో ఎందుకు ఇలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంది. ఫోన్ కట్ చేసిన మధు క్యాంటీన్కి వచ్చి ఖాళీగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చుంది. మధు, ఆ బాబాయ్ మీరు కూడా భోజనం చేయలేదా? లేదమ్మా, క్యారేజ్ తెచ్చుకున్నాను, నువ్వు కూడా తిను అని మధు ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు సత్యం. పర్లేదు బాబాయ్, నేను క్యాంటీన్ భోజనం తింటాను. ఏ మధు, బాబాయ్ భోజనం తినకూడదని గట్టిగా అనుకుంటున్నావా ఏంటి? అలాంటిదేం లేదు బాబాయ్. మరెందుకు మొహమాటం, భోజనం చేయి మధు అని సత్యం అనగానే మధు నవ్వుతూ సత్యంతో కలిసి భోజనం చేసింది. మధు, ఏంటి బాబాయ్ సార్ కొట్టారా? బాబాయ్ పర్లేదు మధు చెప్పు. అవును బాబాయ్, ఆయన కోపం తెలిసిందే కదా. అసలేం జరిగింది, ఎందుకు కొట్టారు? మహిని సపోర్ట్ చేశానని కొట్టారు బాబాయ్ అంటూ జరిగిన విషయం చెప్పింది మధు. సార్ మాటలు కోపం నువ్వు మనసులో పెట్టుకోకు మధు. ఒక్క మాట చెప్పనా? ఏంటి బాబాయ్? నేను వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి పనిచేస్తూ వస్తున్నాను. యష్ సార్ ఎలాంటి వా- వారో నాకు బాగా తెలుసు. కనీసం ఏ అమ్మాయిని కూడా కన్నెత్తి చూసింది లేదు. తనతో ఎవరు ఓ గొడవ పడినా సరే ఫేస్ టు ఫేస్ తేల్చుకుని వాళ్ళతో ఇంకా మాట్లాడరు. జన్మలో వాళ్ళ ముఖం చూడరు, అలా ఉంటారు. కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను మధు, నీతో ఉన్నంత చనువుగా యష్ ఎవరి దగ్గర ఉండటం లేదు. చివరికి కార్తిక్తో కూడా కోపం, సంతోషం, బాధ ప్రతిదీ నీతో షేర్ చేసుకుంటున్నారు అంటే నువ్వే అర్థం చేసుకో ఎస్ సార్ నీకు ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నువ్వు సార్ని తప్పుగా అనుకోకూడదు అని మధు. లేదు బాబాయ్, మీరు చెప్పింది నాకు అర్థమైంది. కానీ ఇక్కడ ప్రాబ్లం మహి బాబాయ్. ఏంటి మధు? అవును బాబాయ్, నేను ఎస్ సార్తో క్లోజ్గా ఉంటుంటే తనకి నచ్చటం లేదు అంటూ మహికి తనకి మధ్య జరిగిన విషయాలన్నీ చెప్పింది మధు. అంతా విన్న సత్యం, వామ్మో ఇంత జరిగిందా? అవును బాబాయ్, ఎందుకు మహి అలా ప్రవర్తిస్తుందో అర్థం కావటం లేదు. ఇంకోసారి నీ జోలికి వస్తే ఊరుకోకు మధు. ఎందుకైనా మంచిది మహితో కొంచెం జాగ్రత్తగా ఉండు. తన కోసం నువ్వు చెప్తుంటే ఒకటి అర్థమైంది, ఎంతటికైనా తెగిస్తుంది అని. అవును బాబాయ్ అని ఇద్దరూ భోజనం కంప్లీట్ చేసి ఆఫీస్కి వెళ్ళారు. ఏంటి మామయ్య అయినా నా మాటలు అర్థం చేసుకుంటాడు అనుకుంటే మామయ్య కూడా బావలానే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి అనుకుని ఆలోచిస్తూ శశికి ఫోన్ చేసింది మహి. ఒకసారి కాదు, అలా ఐదుసార్లు ఫోన్ చేసినా శశి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయేసరికి ఎందుకో ఎక్కలేని దుఃఖం వచ్చేసింది. చిన్న గొడవకే బావ ఎందుకు ఇంత దూరం పెడుతున్నాడు? నిజంగా నాలో మార్పు వచ్చిందా అనుకుని, సారీ బాబా, నైట్ కోపంలో ఏదో చికాకుగా మాట్లాడేశాను. ప్లీజ్ బాబా క్షమించు. ఇంకెప్పుడు నీ మనసు బాధ పెట్టేలా మాట్లాడను. మెసేజ్ టైప్ చేసి శశికి పంపింది మహి. వర్క్ చేస్తున్న శశి ల్యాప్టాప్ పక్కన పెట్టి మెసేజ్ ఓపెన్ చేసి చదివి ఫోన్ పక్కన పెట్టాడు. మాట అనేశాక ఎందుకు బాధపడటం? నీలో నిజంగానే మార్పు వచ్చింది మహి. అది నీకు తెలియటం లేదు. మరీ ముఖ్యంగా మధు విషయంలో నువ్వు హద్దులు దాటుతున్నావు అనుకుని మనసు ఒప్పక మహికి ఫోన్ చే ఫోన్ చేస్తాడు. ఫస్ట్ రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసింది మహి. బావా చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు? నీకు తెలీదా బావా అలా అడుగుతున్నావు? బాధగా అంది మహి. నాకెలా తెలుస్తుంది మహి, నువ్వు చెప్తేనే కదా తెలిసేది. ఇంక చాలు బావా ప్లీజ్, ఏడుపు వస్తుంది, మాట్లాడు. ఇంకెప్పుడు నీతో కోపంగా మాట్లాడను. నువ్వేం చెప్తే అదే చేస్తాను. నేనేం చెప్తే అది చేయటానికి నువ్వేం చిన్నపిల్లవి కాదు మహి, చాలా ఎదిగిపోయావు. సరే చెప్పు, తిన్నావా బావా? ఎప్పటిలానే మాట్లాడొచ్చు కదా. సారీ చెప్పాను కదా. నేను ఎప్పట్లానే మాట్లాడుతున్నాను మహి, చెప్పు ఏమైంది? నేను ఈరోజు మామయ్యతో మాట్లాడాను బావా. అవును, ఏమన్నారు ఆయన? అయితే అమ్మని అస్సలు చెల్లిగా యాక్సెప్ట్ చేసేలా లేరు అని జరిగిన విషయం చెప్పింది మహి. మార్నింగ్ వెళ్ళి మాట్లాడితే మామయ్య కూడా యష్లానే మాట్లాడారు. అంత తొందరగా కోపం ఎలా పోతుంది మహి? వాళ్ళకి బాధ ఉంటుంది కదా. అవును బావా, కానీ ఎంతకాలం ఉంటుంది బాధగా? ఏదో ఒక రోజున మారాలి కదా. ఒక్కటే దారి ఉంది. ఏంటి బావా? కుతూహలంతో అడిగింది మహి. నువ్వు యష్ని పెళ్లి చేసుకో, అప్పుడు రెండు కుటుంబాలు కలుస్తాయి నవ్వుతూ అన్నాడు శశి. బావ కోపంగా అరిచింది మహి. సరదాగా అన్నాను, మీటింగ్ ఉంది నాకు, మళ్ళీ చేస్తానని ఫోన్ కట్ చేయగానే మహి కోపంగా ఫోన్ వైపు చూసింది. ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని నేరుగా ఇంటికి వచ్చింది మధు. అప్పటికే మధు కోసం హాల్లో కూర్చొని ఉన్నారు సురేష్, సుజీ, ఉమ. అమ్మ కాఫీ అంటూ సోఫాలో కూలబడింది మధు. తెస్తున్నానని సుజీ ఉమగారి వైపు చూసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. వర్క్ అయ్యిందా మధు? ఆ నానమ్మ ఇప్పుడే అయింది. రేపు మీ బాస్కి చెప్పేయ్, ఇకపై ఆఫీస్కి రాను అని. ఏంటి షాక్గా అడిగింది మధు. అవును మధు, ఈ వారంలో నీకు పెళ్లి చూపులున్నాయి. ఇకపై ఆఫీస్కి యష్ ఇంటికి వెళ్ళటం మానేయ్ అని సురేష్ అనగానే మధు ఏం అర్థం కాక చూసింది. ఏమైంది నాన్న, సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఏం చేయనమ్మా, నాకు నా కూతురు ముఖ్యం.
ఇదే నా నిర్ణయం. కానీ నాన్న, ఇప్పటికే చాలా టైం అయింది. పొద్దున్నుంచి ఆఫీస్లోనే ఉన్నావు. టైంకి కూడా తిని ఉండవు. ఫాస్ట్గా స్నానం చేసిరా మధు, అందరం కలిసి భోజనం చేద్దాం. తండ్రి మాటలకి అలానే చూస్తుంది మధు. ఇది నిజంగానే మీ నిర్ణయమా నాన్న? అవును తల్లి, నానమ్మ అమ్మమ్మ అమ్మ మాటలు విని నేను ఈ నిర్ణయం తీసుకోలేదు. అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ సురేష్ తన రూమ్కి వెళ్ళగానే మధు బాధగా ఉమ్మగారిని చూస్తుంది. నేనేం చేయలేను ఇప్పుడు. అయితే నేను మీ నాన్న తరపునే మాట్లాడతాను. ఎందుకంటే నీలో చాలా మార్పు వచ్చింది. అది మా నోటితో చెప్తే నువ్వు బాధపడతావని మేం చెప్పకుండా ఆఫీస్ మానే అంటున్నాం నానమ్మ. నానమ్మ చెప్పేది నీ మంచికే కదా మధు. అక్కర్లేని విషయాలు ఆలోచించడం మానేసి ముందు కాఫీ తాగు అని సుజీ అనగానే మధు బాధగా చూస్తుంది.